హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి బయలుదేరానండి. ఏంటంటే దారిపల్లి రామయ్య గారు మనకి కాలం చేశారు కదండి. కోటి మొక్కలు నాటాడండి ఆయన. ఆయన పద్మశ్రీ అవార్డు గ్రహీత కూడా. ఒక మూడు రోజులు అయిందండి ఆయన కాలం చేసి. అలాగే ఈ రోజు ఏంటంటే మా మునికోడల గ్రామంలో, అంటే పుట్టిన ఊరండి మునికోడల గ్రామంలో నేను ఆల్రెడీ కొన్ని మొక్కలు నాటించాను కదండి. రమేష్ గారు కాటవరం గ్రామంలో చాలా మొక్కలు నాటించారు. కాబట్టి నేను కూడా మా మునికోడల గ్రామంలో ఇటువైపున మొత్తం నాటించడానికి నేను సంకల్పం తీసుకున్నానండి. అందు గురించి ఈరోజు మా తాతయ్య గారు పేరు కూడా పెట్టాలనుకుంటున్నాను. అంటే మునికోడలు మొత్తం కూడా ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ మొక్కలు నాటించి, ఆ తాతగారి పేరు కూడా గారపాటి రామారావు గారు వనం అని ఆయన కూడా చాలా మంచి కార్యక్రమాలు చేసేవారండి. సమాజ హితం కోరి ఆయన ఇరవై సంవత్సరాలు ప్రెసిడెంట్గా కూడా చేశారు. కాబట్టి ఆ కార్యక్రమానికి పునాది వేయడానికి ఈరోజు గోతులు తవ్విస్తా అన్నారు రమేష్ గారు. ఆయన చెప్పారు కదండి, మొక్కకి ఆరు వందలు గోయి తవ్వించడానికి అవుతుంది, ఇస్తే నేను వేయిస్తానని. ఆయన వేయిస్తారు. నేను అందు గురించి ఈరోజు కొబ్బరికాయ కొట్టడానికి రమ్మన్నారు. దాని గురించి బయలుదేరుతున్నానండి. ఆ నాన్నగారిని, అత్తయ్యని, అలాగే చిన్నాన్ని కూడా రమ్మన్నాను అక్కడ కొబ్బరికాయ కొట్టడానికి. ఆ కార్యక్రమాలు ఎలా జరుగుతాయి ఏంటో మీరు చూడండి. నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. రామయ్య గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నానండి. ఆయనకి గొప్ప నివాళి ఈ విధంగా అర్పిస్తున్నానని నేను అనుకుంటున్నాను. అంటే కొంచెం పసుపు కుంకుమ కూడా ఇందులో పట్టుకెళ్దాం, అక్కడ వేసుకోవడానికని కవర్లు రెడీ చేసుకుంటున్నానండి. పసుపు కుంకుమ ఈ కవర్లో వేసుకుని తీసుకెళ్తానండి. అంటే అక్కడ కొంచెం పసుపుతో అది వేస్తే మంచిది కదండి. ఆల్రెడీ పసుపు కుంకుమ జల్లి మంచి కార్యక్రమం కదండి, అందు గురించి వీటిల్లో సర్దుకుంటున్నానండి. కొబ్బరికాయలు కూడా పట్టుకెళ్తానండి. అంటే నాన్నగారు కూడా వస్తారు కదండి, మొన్న ఒలిపించిన కొబ్బరికాయలు అవి కూడా ఉన్నాయి, పట్టుకెళ్తాను. కొంచెం లేతగా ఉన్నాయండి, అయినా కూడా ఇంకా రెడీగా ఉన్నాయి కాబట్టి మన చేలో ఆర్గానిక్గా కాసిన కాయలు కాబట్టి అవే తీసుకెళ్లాలని అనుకుంటున్నానండి. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా తిలకించి ఎలా జరిగిందో ఏంటో మీరందరూ కూడా, అంటే ఆ మొక్కలు ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ వేయమన్నానండి. అంటే ఇప్పుడు రోడ్డు వెడల్పు చేయడం వల్ల ప్లేస్ కూడా తక్కువగా ఉందండి. రోడ్డుకి అటు ఇటు ప్లేస్ కూడా చాలా తక్కువగా ఉందన్నమాట. కాబట్టి వీలైన వీలంత వరకు వేయించుతామండి. అంటే ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ మధ్యలో డివైడర్లో అయితే వేయించేయచ్చు. అలాగే అటు ఇటు కూడా తర్వాత రైతులు కూడా అడగాలండి. ఇంకా రైతులు లేకపోతే వాళ్ళు మళ్ళీ తీసేస్తారేమో, వాళ్ళ చేనికి నీడ వస్తుందేమో, రైతులు కూడా పర్మిషన్ అడిగి వేద్దాం అనుకుంటున్నాం. ఇదిగో బయలుదేరుతున్నానండి. కొబ్బరికాయలు కూడా సర్దుకుంటా. ఇదిగోండి పసుపు కుంకుమ, అలాగే సంచిలో కొబ్బరికాయలు అండి మొత్తం పెట్టేసుకున్నాను. ఓ పది పెట్టుకున్నానండి, ఎందుకైనా మంచిదని. ఏమో కింద కోసుకుని పెట్టుకుంటానండి. ఇదిగోనండి పువ్వులు కూడా కోసేసుకుంటున్నాను. ఏవో ఉన్నంత మట్టుకండి, ఒక మూడు పూలు నాలుగు పూలు ఎన్ని అయితే అన్నండి.
ఇవి కొన్ని వేస్తున్నాను ఇందులో. ఈరోజు డ్రైవర్ లేడండి, నేనే డ్రైవ్ చేసుకుంటా వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, ఓకేనండి. ఇదిగోనండి, డివైడర్ మధ్యలో మొత్తం కూడా మొక్కలు వేయించాలని నా ఆలోచన అనమాట అండి. మధ్యలో ఆయన రమేష్ గారు కాటవరంలో వేయించారు, నేను మునుకోళ్ళలో వేయించాలని సంకల్పం చేసుకున్నానండి. ఈరోజు వేయడానికి అయితే వచ్చాను. రోడ్డు పక్కన వేసిన మొక్కలు చూడండి, మొన్న పోషణ చేస్తున్నానని చెప్పాను కదా, ఆ పోషణ గురించి చక్కగా మొక్క ఎలా వచ్చిందో చూడండి. వేప మొక్క అండి ఇది, చక్కగా వచ్చింది. వాళ్ళకి చూడండి కంచెలతో సహా ఒరిగిపోయింది, కానీ వేప మొక్క చాలా బాగుందండి, ఇది కూడా బాగా వచ్చింది. దీన్ని సరిచేయించాలి. గానుగ మొక్క చూడండి బాగుంది, ఇది చాలా బాగుందండి గానుగ మొక్క కూడా. చిగురు పట్టుకుంటే ఎలా వస్తున్నాయో. వేప మొక్క కూడా ఎంత బాగుందో చూడండి, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. పొద్దేమో అనుకున్నాం, కానీ చూడండి ఎంత బాగా వచ్చిందో, వెరీ హ్యాపీ అండి. ఇదిగోండి కంచెలు కట్టాం కానీ మళ్ళీ ఎలా పడిపోయినాయో చూడండి గాలి దుమ్ముకి అసలు ఎంత దారుణంగా. ఇదిగోండి ఇది కూడా భలే చిగురు పట్టిందండి. మీదకి చూడండి ఎలా ఊరిగిపోయిందో గాలి దుమ్ముకి ఇలా అండి. కానీ చిగురు బాగా పట్టిందండి ఇక్కడ, చూసారా చిగురు వచ్చింది మొక్కకి, కానీ ఒరిగిపోయిందండి దీని మీద అంట. ఇది గానుగ మొక్క చూడండి చాలా బాగుంది. ఇది ఏంటి, మొక్కలు నాటడానికి అయితే మిషన్ వచ్చిందండి. ఇది రమేష్ గారు మొన్న ఉగాదప్పుడు మొక్కలు నాటాం కదండి, అప్పటికి రమేష్ గారు ఈ మిషన్ ఇంకా కొనలేదండి. అది వేరే వాళ్ళ దగ్గర నుంచి మిషన్ తెప్పించి మొక్కలు గోతులు తవ్వించారు. ఇప్పుడైతే ఆయన కొన్నారండి. ఈరోజే దాన్ని ఓపెనింగ్ చేయడం. అలాగే అది ఫస్ట్ గొయ్యి అనేది మా మునుకోడల్లోనే దాన్ని తవ్వుతున్నారండి. కాబట్టి నేను దానికి మునుకోడల్లో నేను మొక్కలు వేయించాలనుకున్నాను కదండి. రమేష్ గారు ఏ విధంగా అయితే వేయించారో అలాగా మునుకోడల్లో డివైడర్ మధ్యలో అలాగే రోడ్డుకి అటు ఇటు ఖాళీ ప్లేస్లో వేయించాలని అయితే తలపెట్టానండి. అలాగే మా తాతగారు కూడా మొక్కల్ని చాలా శ్రద్ధగా పెంచేవారు. ఆయన అసలు వేప మొక్కలు అవి అవన్నీ కూడా ఇప్పుడు రోడ్డు వెడల్పు కారణంగా అవి తీసేవలసి వచ్చినాయండి. ఆయన గుర్తుగా అలాగే దారిపల్లి రామయ్య గారు చనిపోయి మనకు మూడు రోజులు అయింది. ఆయనకి ఒక నివాళి అర్పించినట్టు కూడా ఉందండి. అలాగే మా తాతగారు గుర్తుగా నేను మా ఊర్లో నేను పుట్టినూరికి ఎంతో కొంత ఏదో చెయ్యాలనే ఉద్దేశంతో నేను అలాగా మొక్కల్ని అయితే నాటించడం జరుగుతుందండి. అంటే గొయ్యి తవ్వి అలాగా మొక్క వేయడానికి అలాగే పోషించడానికి ఆయనే తీసుకుంటారండి చర్య, ఆ బాధ్యత తీసుకుంటారు. అయితే మనం ఒక ఆరు వందలు ఇవ్వాలి, చెప్పాను కదండి. ఒక మొక్కకి ఆ గొయ్యి తీసి నాటడానికి ఆరు. ఈరోజు ఆ మిషన్ని ఓపెన్ చేయడం అండి. అలాగే మా ఊర్లో గొయ్యలు తీయడం ఇలా జరుగుతుందండి.
అలాగే మా తాతగారు కూతుర్ని కొడుకుని కూడా తీసుకురావాలని అనుకున్నాను. అలాగే మా అత్తయ్య మా ఊర్లోనే ఉంటుందండి కాబట్టి అత్తయ్యని, నాన్నగారిని, అలాగే మా చిన్నాన్ని ముగ్గురిని కూడా కొబ్బరికాయ కొట్టడానికి రమ్మన్నానండి. ఫస్ట్ అత్తయ్య చేతే పూజ చేయిస్తున్నాను. అక్కడ కొబ్బరికాయ కూడా అత్తయ్య చేత కొట్టిస్తున్నానండి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేటప్పుడు కొంచెం వీడియో సరిగా రాలేదండి, అంటే వేలు అడ్డొచ్చేసింది. ఈ విధంగా మేము పూజ చేసి ఆ గారపాటి వాళ్ళు ఆడపడుచులు అండి మేము. మా తాతగారి జ్ఞాపకార్థం వేయిస్తున్నాను కాబట్టి వాళ్ళ కొడుకుల చేత అలాగే కూతుళ్ళ చేత కూడా కొట్టించాలనుకున్నాను. అందరూ అందుబాటులో లేరు కాబట్టి అత్తయ్య చేత కొట్టిస్తున్నానండి. ఈ విధంగా ఈరోజు మంచిగా జరిగిందండి కార్యక్రమం. మేము అక్కడ ముందు కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత వెంటనే దాన్ని మిషన్ని కిందకి దింపడం జరిగిందండి. ఇది నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి అసలు ఈ కార్యక్రమం. అంటే ప్రొద్దుట రమేష్ గారు ఏంటంటే సడన్గా ఫోన్ చేసి, అంటే నేను మా ఊర్లో వేయిస్తానండి, ఎంత ఖర్చు అయినా అదే మీరు ఎన్ని మొక్కలు పడితే అన్ని మొక్కలకి నేను ఖర్చు ఇచ్చేస్తాను. డివైడర్ మధ్యలోనూ అలాగే ఆ రోడ్డుకి అటు ఇటు కూడా కొన్ని మొక్కలు పడతాయండి. కానీ రో మనం ఎవరైతే మనకి ఉంటున్నారో మనకి మనుషులు అంటే హౌసెస్ ఉంటాయి కదండి, అక్కడ అటు ఇటు వేయడానికి ఇంకా డ్రైనేజీలు ఇంకా కట్టలేదండి. డ్రైనేజీలు కట్టకపోవడం వల్ల ఒకవేళ వేసినా కూడా మళ్ళీ తీసేసే అవకాశం ఉంటుంది. అందు గురించి ఊరి యువతల ఊరికి వే స్టార్టింగ్లో మేము ఎలా అయితే డివైడర్ మధ్యలోనూ అలాగే రోడ్డుకి అటు ఇటు నాటిస్తున్నామండి. ఊరు మధ్యలో అంటే మరి డ్రైనేజీలు కట్టలేదు కదండి, మరి అందు గురించి వాటిని అయితే వదిలేసి ఎక్కడ వీలైతే అక్కడ మేము చేయించడం అయితే చెరువు వరకు కూడా మా ఊరి చివరి వరకు కూడా కంఫర్టబుల్గా ఉన్న చోట వేయించుదామని అనుకుంటున్నామండి. అలాగే రైతులు కూడా కొంతమంది రోడ్డుకి అటు ఇటు వేసినప్పుడు వాళ్ళ చేలోకి నీడొచ్చేస్తుందని కొంతమంది ఇబ్బంది పడి దాన్ని తీసేయడం జరిగిందండి. మొన్న నేను వేసినప్పుడు తీసి కాల్చేయడం కూడా జరిగింది. అందు గురించి అలాంటి ఇబ్బంది లేకుండా ఈసారి నుంచి వాళ్ళ పర్మిషన్ అడిగి చేద్దాం అనుకుంటున్నాను. ఇలా చూడండి, ఆ అబ్బాయి కూడా మిషన్ చే ఇలా కోసే అబ్బాయి కూడా కొబ్బరికాయ కొట్టుకున్నాడండి. తర్వాత ఇంకో అలా గోతులు తీస్తున్నారు. ఆ గోతులు తీస్తుంటే ఆ చూడండి ఎంత ఈజీగా చాలా చక్కగా గొయ్యి పడిపోయిందండి. కరెక్ట్ సైజ్ అనమాట అండి. అలాగా చూడండి ఎలా ఉందో గొయ్య, అలా నీట్గా వచ్చేసిందండి. అదే మనం మామూలుగా మనుషులు తీయాలంటే చాలా టైం తీసుకుంటుందండి, ఒక పూట పూట తీసుకున్నట్టు ఉంటుంది. అలాగే ఇక్కడ మాకు రాంబాబు చిన్నానని మా శ్రేయోభిలాషేనండి, చుట్టాలు అవుతారు చిన్నానండి. తను కూడా కారులో మునుకోడలు వెళ్తున్నాడు. అప్పుడు వచ్చాడండి, చిన్నాన్న రా నువ్వు కూడా కొబ్బరికాయ కొట్టంటే కొట్టాడు.
మొక్కలు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి.
మా వాళ్ళందరూ ఇలా నుంచుని మొక్కలు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి అని అనిపిస్తున్నాను. తర్వాత మేము ఆ రోజు ఏంటంటే ఓన్లీ గొయ్యి తీయ తీయడమనే అనుకున్నామండి. మొక్కలు అయితే ఇంకా తెప్పించలేదు, వాటిని గొయ్యి తీసిన తర్వాత మొక్కలు ఒకసారి కప్పెట్టించేద్దాం అనుకున్నామండి. కానీ ఈరోజు మొక్క కూడా వేస్తే బాగుండేమో అని అనిపించింది. కానీ మొక్క లేదులేమ్మా, ఇంకో రోజు నాటుదాం అన్నారు రమేష్ గారు. ఈలోపు మొక్కలు అమ్మే అతను ఎదురుగా వచ్చాడంటండి. నేను నా అమ్మగారింటికి ఇంకా వెళ్ళనే లేదు, ఒకసారి వెనక్కి వచ్చేయమ్మా, మొక్కలు అతను వచ్చాడు, ఒక మొక్క వేసేద్ది కానీ అన్నారు. అప్పుడు వెళ్తే అప్పుడు మామిడి మొక్కే అందులో ఉన్న దాంట్లో పెద్దగా ఉంది. నాన్నగారు అది తీసుకున్నారండి. నాన్నగారు ఇదివరకు పుట్టినరోజు అప్పుడు మొక్కలు వేయించినప్పుడు ఆయన అందరూ వచ్చి అందరూ వేశారు, కానీ నాన్నగారు ఏంటి అలా నుంచుని ఉన్నారు, అన్ని పురమాయించారు చేశారు, కానీ నాన్నగారు అయితే చేత్తో మొక్క వేయలేదండి. అప్పుడు ఫీల్ అయ్యాను, అయ్యో నాన్నగారు వేయలేదని. కానీ ఈసారి ఇంత పెద్ద కార్యక్రమానికి మా తాతగారు వాళ్ళ కొడుకుని ఎంచుకున్నట్టున్నారండి. ఆ మొక్కని ఆయన చేత కొనిపించి వేయించారు. ఆయనే ఫస్ట్ కొన్నారండి ఆ మొక్కని. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాటర్ అది పోసి పాలకాయనతో వాటరు అంటే మా ఇంటి దగ్గర ఉండగా ఆయన చెప్పారు, ఏమో వాటర్ ఉన్నాయో లేవో అని, అక్కడ పాలకాయన ఉంటే దాంతోనే వాటర్ తీసుకురావడం జరిగిందండి. ఈ విధంగా చాలా బాగా జరిగింది. రమేష్ గారు అసలు ఇంత పెద్ద కార్యక్రమాన్ని దారిపల్లి రామయ్య గారి లాగా ఆయన, నేను ప్లాస్టిక్ మీద వాడకుండా యుద్ధం చేస్తుంటే ఆయన మొక్కలు నాటించాలనే ఒక మంచి ఆలోచనని ఆయన సంకల్పించి ముందుకు నడిపిస్తున్నారండి. అసలు మనం మనీ ఇస్తే వేసేవాళ్ళు కూడా ఉండాలి కదండి, పోషించేవాళ్ళు, ఇలాగా ఒక పనిని ముందుకు తీసుకెళ్లే వాళ్ళు మాత్రం ఎంతమంది ఉంటున్నారండి. మీ ఊర్లో కూడా ఎవరన్నా చేయాలనుకుంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆరు వందలు ఇచ్చినా కూడా ఒక మొక్క వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. మా ఊర్లో అయితే నేను పుట్టిన ఊరు కాబట్టి నా ఊర్లో నేనైతే బాధ్యత తీసుకున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఊర్లో మీరు కూడా బాధ్యత తీసుకుని ఇలా వేయించాలని వేయిస్తారని అనుకుంటున్నానండి. ఇలా నేను మళ్ళీ వచ్చేటప్పుడు
నేను మా అమ్మగారి ఇంటి దగ్గర నుంచి రిటర్న్ వస్తుంటే చాలా గోతులు అయితే తీసేశారండి. చూపిస్తున్నాను కదా మీకు, ఇవన్నీ కూడా చాలా గోతులు తీశారు. చాలా హ్యాపీగా ఉందండి, ఈరోజు బాగా జరిగింది. అన్నీ కూడా మొక్కలు వేయడం ఈ విధంగా అయితే స్టార్ట్ చేశానండి మా ఊర్లో. మీరందరూ కూడా వేయడానికి ట్రై చేయండి మీ మీ ఊళ్ళలో, ఓకేనండి. ఇదిగోండి కాటవరంలో రమేష్ గారు వేసిన మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో, ఏదో welcome చెప్తున్నట్టు. అలాగే నేను మా ఊర్లో కూడా ఈ రకంగా వేయించాలని తాపత్రయపడుతున్నాను. అలాగే వేయించేస్తారులేండి, అంటే ఇంత పెద్ద మొక్కలు కాకపోయినా కొంచెం సైజు తగ్గుతాయంటండి, కానీ వేయిస్తానని చెప్పారు.